సైబరాబాద్ కమిషనర్లతో డీజీపీ జితేందర్ సమావేశమయ్యారు. శాంతి భద్రతల విషయంలో ఎలాంటి రాజీ ఉండకూడదన్నారు డీజీపీ. శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. హైదరాబాద్, తెలంగాణలో పరిస్థితిని చెడగొట్టేందుకు ప్రయత్నించే వ్యక్తులపై జీరో టాలరెన్స్ ఉంటుందన్నారు. ప్రజలందరూ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవద్దని డీజీపీ విజ్ఞప్తి చేశారు. సైబరాబాద్ కమిషనర్లతో డీజీపీ జితేందర్ సమావేశమయ్యారు. శాంతి భద్రతల విషయంలో ఎలాంటి రాజీ ఉండకూడదన్నారు డీజీపీ. శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. హైదరాబాద్, తెలంగాణలో పరిస్థితిని చెడగొట్టేందుకు ప్రయత్నించే వ్యక్తులపై జీరో టాలరెన్స్ ఉంటుందన్నారు. అయితే ప్రజలందరూ చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోవద్దని డీజీపీ విజ్ఞప్తి చేశారు.